Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ పాపం ఆయన పేరు ఏందో మర్చిపోయా, రోజు అడుగుతున్నాడు, అమ్మ రొయ్యల కారం చెయ్యమ్మా, రొయ్యల కారం చెయ్యమ్మా అని. ఇదిగో రొయ్యి పొట్టు, రొయ్యి పొట్టు అంటారు దీన్ని. దీన్ని శుభ్రంగా తెచ్చుకున్నప్పుడే కడిగి బాగా ఎండలో ఆరబోసుకోవాలి. 7-8 సార్లు కడుక్కోవాలి, లేకపోతే ఇసుకుంటుంది, తినలేరు. ఇది ఇంకా చాలా రకాల కూరలు కూడా చేస్తారు దాంతో. కానీ నేనైతే ఇప్పుడు మీకు ఈరోజు రొయ్యి పొట్టు కారం చూపిస్తాను. ఇంకా రొయ్యి పొట్టుతోటి ఏమైనా కూరలు కావాలనుకుంటే మీరు అడగండి, నేను చేసి చూపిస్తాను. ఈ రొయ్యి పొట్టుకి మా అమ్మ ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడకుండా రొయ్యి పొట్టు కారం చేసిద్ది. సూపర్గా ఉంటుంది, నెల రోజులు నిలవ ఉంటుంది, అదిరిపోయిద్ది. నేను కూడా సేమ్ ఈరోజు మా అమ్మ ఎట్ట చేసిద్దో అలానే చేస్తున్నా. శుభ్రంగా కడిగి ఎండబెట్టుకున్న రొయ్యి పొట్టు, దానిలోకి ఎక్కువ మిరపకాయలు వేయకూడదు, ఇవి సరిపోతాయి, కొంచెం ఈ కారంగానే ఉన్నాయి. దీనిలోకి ఒక 10-15 మిరపకాయలు, 15 ఉంటాయి. ఈ రొయ్యి పొట్టులోకి 15 మిరపకాయలు, ఒక్క స్పూను ధనియాలు, ఒక్క అర స్పూను జీలకర్ర, సరిపడా ఉప్పు, 4 కరివేపాకు రెబ్బలు, కొంచెం వెల్లుల్లి ఎక్కువే వేసుకుంటారు, కొన్ని వెల్లుల్లి రేకలు. ఇప్పుడు వీటితోటి మనం కారం ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. మనం ఒక ఇనప బాండి పెట్టి, మమ్మోళ్ళు అయితే మట్టి పెంకుల్లోనే చేసేవాళ్ళు, మంగళ పెంకు అంటారే దాంట్లో చేసేవాళ్ళు. ఇప్పుడు ఎట్ట ఇరగ తీసుకొని మిరపకాయలు బాండీలోకి వేసేసుకున్నాం. ఈ గింజలన్నీ రాలినాయి కదా, ఈ గింజల తర్వాత మిరపకాయలు వేగినాక వేస్తే బాగుంటుంది. ముందే వేస్తే మిరపకాయల కంటే ముందు మాడిపోతాయి అన్నమాట. ఆయిల్ ఏమి వేయ అవసరం లేదు, సిమ్లో పెట్టుకొని సెగ వీటిని వేయించుకుందాం కొంచెం. దీనిలోనే 4 చిన్న అయ్యి ఇప్పుడే వస్తుంది ఇగురు చెట్టుకి. కరివేపాకు రెబ్బలు వేసాను. దీనిలో కొంచెం ఈ సగం వేగిన తర్వాత ధనియాలు. మన మామూలు కారంలోకి లాగా అన్నీ ఎక్కువ ఎక్కువ వేయకూడదు, రొయ్యలు స్మెల్లే రావాలి, రొయ్యల ఫ్లేవరే ఎక్కువ ఉండాలి. ఇవన్నీ వేయబడితే అవి వేస్తే ఆ ఫ్లేవర్ని డామినేట్ చేసి రొయ్యల కారం టేస్ట్ రాదు. వీటిని కూడా చక్కగా కరకరలాడేటట్టు వేయించుదాం ధనియాలు. ఇప్పుడు ఈ ధనియాలు కూడా కొంచెం వేగిన తర్వాత ఆ మిరపకాయ గింజలు ఉండలా అవి కూడా వేసేద్దాం. ఇప్పుడు ఈ జీలకర్ర కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇవి చక్కగా వేగిపోయినాయి. వీటిని తీసి పక్కన ఇంకో వేరే ప్లేట్లో వేద్దాం. చూడండి అసలు ఇది ఎట్ట వేగిపోయినాయి ఇవి కూడా అంటే అది. ఇప్పుడు మనం ఈ రొయ్యి పొట్టు కూడా వేసి వేయించుకుందాం. కరకరలాడిన దాకా వేయించాలి వీటిని కూడా. ఇప్పుడు ఈ రొయ్యి పొట్టు కూడా వేగిపోయింది. దీనిలో సరిపడా ఉప్పు, వెల్లుల్లి వేసి కారం తీసుకొని కారం చేసుకొని తీసుకొస్తా. మీరు రోట్లోనైనా దంచుకోండి, మరీ మెత్తగా మెదగ అవసరం లేదు, కొంచెం పల్పు లాగుంటేనే బాగుంటుంది ఈ కారం.
చూడండి, గుమగుమలాడుతుంది, భలే ఉంది. సూపర్ టేస్టీ అయిన రొయ్యల కారం ఇలా చేసుకోండి, అద్దరిపోయిద్ది. వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటంటే మామూలు టేస్ట్ ఉండదు. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి.